పెద్దిరెడ్డి రవికరణ్ గారు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు రాష్ట్ర అధికార ప్రతినిధి రవికరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి సో కూటమిలో ఏపీలో ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది అటు ఢిల్లీలో అదేవిధంగా రాష్ట్రంలో మరి ఇంకొక గంటలో పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఏపీలో మొదలవుతుంది అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడు కూడా ఏడు ఎనిమిదో తారీఖు తర్వాతే కానీ ఈ లోపు వచ్చిన పరిస్థితి లేదని ఇందాక వివేక్ బాబు గారు ఉన్నారు కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే అలాంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు సో మొత్తానికి ఒకటో తారీఖు వస్తుందంటే ప్రభుత్వాలు నిజంగా భయపడుతున్నటువంటి పరిస్థితి వారికి ఇచ్చిన వారి ఇచ్చేటువంటి కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయలేక ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్దారులకి జీతాలు ఇవ్వలేక ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఈ పరిస్థితి నుంచి ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది గారు ముందుగా మీకు ప్రైమ్ అమ్మో ఒకటో తారీఖు మీ హెడ్డింగ్ బాగుంది ఎందుకంటే ఒక సామాన్య మధ్య తరగతి కుటుంబంలో నడిపేటువంటి తండ్రి కావచ్చు తల్లి కావచ్చు అందరికీ ఈ భయం ఉంటది అమ్మో ఒకటో తారీఖు వచ్చేసింది రెంట్ కట్టాలి ఈఎంఐ కారు ఈఎంఐ కట్టుకోవాలి ఇంటి ఈఎంఐ కట్టుకోవాలి పాల బిల్లు ఎలక్ట్రికల్ బిల్లు కూరగాయల బిల్లు పచారీ బిల్లు పిల్లల చదువులు ప్లాన్ చేసుకోవాలి బాబు సరిపోవని చెప్పేసి పడతాం పెట్టాను నేను ఎందుకంటే అమ్మ ఒకటి ఒకటో తారీఖు వచ్చిందంటే పాల పాల వాళ్ళు లేకపోతే ఇంటి రెంట్ కానీ లేకపోతే ఎవరు కూడా ఆగే పరిస్థితి కానీ జీతాలు మాత్రం సరిగ్గా రావట్లేదు ప్రభుత్వ ఉద్యోగులకు మెయిన్ అదే అక్కడికి వస్తారా ఇప్పుడు సమస్య మధ్యతల్లి కుటుంబం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు వరకు వెళ్ళిపోయింది అది ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే ఉన్న కలిసి దేశంలో కొన్ని రాష్ట్రాలు కేరళ ప్రభుత్వం అయితే ఆల్రెడీ కోర్టుకి చెప్పేసింది మా ప్రభుత్వం బ్యాంక్ బ్యాంక్ అయిపోయింది ఎందుకంటే వాళ్ళు జీతాలు ఇవ్వలేకపోతున్నారు నెల మూడు నెలకు నాలుగు నెలలకు ఎంప్లాయీస్ అందరు కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది హైకోర్టుకి మాకు జీతాలు మాకు ఇప్పించండి అని చెప్పేసి కోర్టు కి అఫీషియల్ అబ్రిఫెక్ట్ ఇచ్చింది మరి దివాళి తీసేసింది మా ప్రభుత్వం అనే కేరళ ప్రభుత్వం ఇచ్చేసింది ఆ ప్రభుత్వ మన దేశాలు కూడా చూస్తున్నాం బ్యాంక్ అయిపోయిన దేశాలు శ్రీలంక కావచ్చు పాకిస్తాన్ కావచ్చు రకరకాల దేశాలు బ్యాంక్ అయిపోయి దివాళు తీసేసి మా వల్ల కదా సో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్నారు మీరు చెప్పిన మీరు చెప్పిన కంట్రీస్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నారు బ్యాంక్ అయిపోయింది కదా శ్రీలంక పాకిస్తాన్ ఏంటంటే దేశాలు దేశాలు కొన్ని కొన్ని దేశాలు సొమాలి లాంటి దేశాలు బ్యాంక్ రఫ్ట్ అయిపోయింది డెవలప్ చేసినాయి వాళ్ళకి అప్పు ఇచ్చే దేశాలు కూడా లేకపోయింది ఆ నేపథ్యంలో మనం ప్రపంచ వ్యాప్తంగా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ అన్ని దేశాలు ద్రవ్యోల్బణం ఇన్ఫ్లేషన్ రేట్లు పెరిగిపోయి గ్రోత్ తగ్గిపోయి అమెరికా లాంటి ఇప్పుడు ఎలక్షన్ లో మేజర్ ఇష్యూ అది మొత్తం పెట్రోల్ రేట్లు ఓ రకంగా ఆకాశం అంటుకుపోయినాయి అలా లో కూడా మొన్న అదే దేశం అసలు గ్రోత్ లేదు అలాంటి పరిస్థితుల్లో మన భారతదేశంలో మనం కంట్రోల్లో పెట్టుకుంటూ గ్రోత్ చూసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఓ పదేళ్లుగా పకడ్బందీగా నడుపుతూ పదహారు కోట్లు పదహారు లక్షల కోట్లు ఉన్న రెండు వేల పదమూడు పద్నాలుగు బడ్జెట్ ని నలభై ఎనిమిది లక్షల కోట్ల వరకు తీసుకొచ్చి దేశాన్ని ఆర్థిక పరిపుష్టి కదా అన్ని అన్ని అవాంతరాలు కరోనా లాంటి అవాంతరాలు యుద్ధాలు ఇవన్నీ ఉన్నప్పటికీ దేశాన్ని పకడ్బందీగా నడిపారు నడుపుతున్నారు శాలరీస్ ఇస్తున్నారు అయితే మన రాష్ట్రం వచ్చేసరికి పూర్తి భిన్నంగా అయిపోయింది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు బ్రహ్మనాయుడు గారు మీరు చూసుకుంటే ఓకే అప్పు ఎవరన్నా చేస్తారండి నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాల డిబేట్ లో ఎప్పుడు ఎవరు తీసుకున్న అప్పుని ఎప్పుడు తప్పట్లేదు అప్పు తీసుకుంటే అప్పు ఏ రకంగా ఖర్చు పెడతారని ముఖ్యం రెండు వేల పంతొమ్మిది ముందు కూడా అప్పు తీసుకున్నాం ఇప్పుడు మనం కూడా మన కుటుంబానికి అప్పు తీసుకుంటాం ఏం తీసుకుంటాం తీర్చే విధంగా తీసుకుంటాం తీర్చిన విధంగా తీసుకుని ఐపీ పెట్టాం కదా ఐపీ పెట్టే బ్యాచ్లు వేరే ఉంటారు అయితే నేను ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఎప్పుడున్నా సరే ఉద్యోగులు లేకపోతే ప్రభుత్వ పెన్షన్దారులు బయటకు వచ్చి మాకు డబ్బులు రావట్లేదు మాకు జీతాలు సమయానికి ఇప్పించండి ఇప్పి ఇవ్వండి అని చెప్పి కోర్టుకు కూడా అర్జీ పెట్టుకునే సందర్భాల్లో మనం ఇప్పుడు వరకు చూడలేదు రెండు వేల పంతొమ్మిది ముందు ఏ ప్రభుత్వం అడిగిందా అది కాంగ్రెస్ కావచ్చు బిడిపి కావచ్చు ఏ ప్రభుత్వం చూడలేదు అలాంటిది మనం రెండు వేల పంతొమ్మిది తర్వాత చూడటం జరిగింది ఇదే పెద్ద అడ్మినిస్ట్రేషన్ లో పెద్ద ఫెయిర్ ఫైనాన్షియల్ అండ్ డిసిప్లిన్ ఆర్థిక అస్తవ్యస్తకి ఉన్న ఆర్థిక వ్యవస్థల్ని అస్తవ్యస్తం చేసేశారు అంటాకి ఇది ఒకటే నిదర్శనం గత ప్రభుత్వాలు ఎప్పుడు ఏమి చేయని అటువంటి సందర్భమే లేని సందర్భాలు ఇప్పుడు మనకు ఆ సందర్భం ఇప్పుడు పెద్దల రెడ్డి గారు నోటుకుంటారు మనం ఏమన్నా పద్దెనిమిది మాసాలు అంటే సంవత్సరం పాటు మేము ప్రభుత్వ ఉద్యోగులకి సకాలంలో జీతాలు ఇవ్వలేదు పైపెచ్చు ఆ ప్రభుత్వం విక్రవదం చేసేది సకాలంలో అంటే ఒకటో పని చేయమని చెప్పి ఏదన్నా అధ్యంగంలో ఉందా ఏ రాజ్యాంగం చెప్పింది ఒకసారి ఎప్పుడున్నాయచ్చు ఆ ముప్పై ముప్పై రోజులు ఎప్పుడున్నాయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వ ప్రాంతం వచ్చేసి మనకి సూక్తి మొత్తం ఇది సమర్థించుకున్న రోజుల్లో మనం చూసాం సో నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలు ఏదైనా సరే బాధ్యతాయుతంగా కాస్టోరియన్ గా ఉండవలసిన అవసరం ఉంది పెన్షన్దారులకి వివేక్ గారు చెప్పిన దానిలో ఏమాత్రం లేదు మా ఫాదర్ కూడా పెన్షన్ దారి ఆ మా ఫాదర్ కూడా గత ప్రభుత్వంలో పదిహేనో తారీఖు తర్వాత పెన్షన్ పండిన సందర్భాలు కూడా ఉన్నాయి ఓకేనా అటువంటి సందర్భాలు మనం ఎప్పుడు చూడలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఎప్పుడు చూడలేదు ప్రభుత్వం అదే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మొన్న కిందటి మాసంలో అయితే బాగానే పడిపోయినాయి అండి ఇప్పుడు వారు చెప్పినట్టు శ్రీనివాసరెడ్డి గారిలో వివేకార్ చెప్పినట్టు ఐదో తారీఖు లోపు అందరికీ వచ్చేసింది ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షన్ దారులకు కానీ అందరికీ వచ్చేసింది అలాగే ఇప్పుడు కూడా ఈ మాసంలో కూడా ఆల్రెడీ సామాజిక పెన్షన్లు అయితే నాకు తెలిసి ఆరు గంటల నుంచి మొదలు పెట్టేశారు ఏటం ఆరు గంటల నుంచి గ్రామ సచివాలయాలు వార్డు సచివాలయాలు సిబ్బంది కావచ్చు వేరే సిబ్బంది అటాచ్ చేశారు వాళ్ళు ఇస్తున్నారు వాళ్ళతో పాటు కూడా పర్యవేక్షణ కోసం మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వెళ్ళి వారి పర్యవేక్షణ చేసి దగ్గర ఉండి ఇమ్మని చెప్పారు దానిలో మనం తప్పట్టే దేవుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వేస్తున్నారు అంతేగాని వాళ్ళు గుమ్మకూడిగా తీసుకొచ్చేసి ఒక చోట తీసుకొచ్చి మీటింగ్లు పెట్టి సభలో సమావేశాలు పెట్టి చెక్లు పంపిణీ చేస్తే మనం అనొచ్చు మరి అలాంటి ఎలా పని చేస్తానంతేగాని వాళ్ళు ఇళ్ళకెళ్ళి వేసినప్పుడు ఏంటి ఇబ్బంది అది ఒక రోజు ఇచ్చేస్తున్నారు తప్పితే రేపు రేపు మధ్యాహ్నంలోకి సాయంత్రంలోకి ఇచ్చేస్తారు సో సామాజిక పెన్షన్లు ఇవ్వటం జరిగిపోతుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ కూడా ఇచ్చేస్తారు దానికి ఇబ్బంది ఉండదు కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే నాకు నాకున్న సమాచారం అయితే ఈ రోజు రేపు ఇల్లులో ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి డబ్బులు పడిపోతాయి ఈ రోజు రేపటి సమస్య ఈ రోజు రేపు మూడు తారీఖు లోపు ఫీల్ అయిపోతారు నాకున్నటువంటి సమాచారం అయితే సమస్య ప్రధానంగా ఏమవుతుందంటేనండి మనకి జగన్ ప్రభుత్వం నుంచో ఇప్పుడు వారి మాటల్లో చెప్పారు ఏ రకంగా మేము ఇవ్వలేకపోయాం పద్దెనిమిది మాసాలు పెన్షన్ కూడా ఏడో తారీఖు తర్వాత ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళు చెప్పారు అంటే ఒక ఆర్థిక విధ్వంసానికి దారి తీసింది అది మనకు బాగా వారసత్వంగా వచ్చింది దాన్ని మేము అడ్జస్ట్ చేసుకుంటానికి సమయం పడుతుంది ఇప్పుడు వాస్తవ పరిస్థితులు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూసుకుంటే రమణనాయుడు గారు రాష్ట్రంలో వచ్చేటువంటి పొన్న ఆదాయాలు పొన్నేతర ఆదాయాలు నేరుగా వచ్చే నేరుగా వచ్చే పొన్న ఆదాయాలు పొన్నేతర ఆదాయాలు చూసుకుంటే దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేల కోట్లు అటు ఇటుగా ఉన్నాయి ఈ లక్ష ఇరవై వేల కోట్లు వచ్చే ఆదాయం ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకి ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్దారులకి మనం తీసుకున్న అప్పులకి అప్పులకి వడ్డీలు వడ్డీలే ఒక వేల కోట్లు పైతీరుకుంటుంది వీటికి సరిపోతున్నాయి ఈ మూడు పద్ధతులు సరిపోతున్నాయి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు వాళ్ళ పెన్షన్దారులు వడ్డీలకి దీనికి సరిపోతుంది వచ్చింది ఆదాయం అంత సో సమస్య ఏంటంటే పిండి కొద్ది రొటి మన ఆదాయం అంత మనం ఏ ఆ పరిస్థితికి రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితిని నెట్టుకుంటా పోయారు మరి అలాంటి అలాంటి ఆర్థిక పరిస్థితి తెలిసినటువంటి మేధావులు ఎన్నికలకు ముందు ఈ విధమైనటువంటి హామీలు ఎందుకు ఇచ్చారు అనేది అడిగే వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం చెప్తున్నాను దానికి వస్తాను మనకి వారసత్వంగా వచ్చిన దాన్ని ఒక సమస్య అది ఒక వాస్తవ సమస్య దాన్ని మిగతా అంశాలు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం దేని మీద ఆధారపడుతున్నారంటే ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పన్నులు పన్నులు వాటాలు అలాగే గ్రాంట్లు అలాగే కేంద్ర ప్రాయోజిత పథకాలు వీటి మీద మనకి ప్రమాణమీ ఇప్పుడు ఈ కొత్త బడ్జెట్ లో రెండు వేల ఇరవై ఇరవై ఏడులో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పన్ను వాటా ట్యాక్స్ డివల్యూషన్ ఫార్టీ టూ పర్సెంట్ రెవల్యూషన్ లో యాభై వేల కోట్లు వస్తుంది అలాగే గ్రాంట్ ముప్పై రెండు వేల కోట్లు వస్తుంది అంటే ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నేరుగా క్యాష్ మన బ్యాంక్ అకౌంట్ పడిపోతుంది ఇది కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాలు వివిధ పథకాలు కావచ్చు మధ్యాహ్న భోజన పథకం కావచ్చు లేదా జల జీవన్ మిషన్ కావచ్చు లేదా ఎన్ఆర్ఏజ్ కావచ్చు ఎన్ని కేంద్ర ప్రయోజన పథకాల దాకా మరో ముప్పై నలభై వేల కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి మనకు వస్తున్నాయి సో దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటే చేసుకుంటూ ఇంకా ఫర్దర్ గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే అప్పు చేయక తప్పదు ఇంకా వారు అన్నట్టు అప్పు చేయాలని ఆర్థిక మంత్రి గారు అన్నారు అంటే తప్పదు ఈ పరిస్థితి అలాగే రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవాలంటే మౌలిక వసతులు కల్పన చేయాలి ఇండస్ట్రీస్ తీసుకురావాలి మౌలిక వసతులు కల్పిస్తేనే ఇండస్ట్రీస్ వస్తాయి సో ఇది ఒక రొటేషన్ లాంటిది సో మౌలిక వసతులు కల్పించుకుంటానికి డబ్బులు తెచ్చుకోవాలి డబ్బులు తెచ్చుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఉంటే దానికి మ్యాచ్ గ్రాంట్ పయాలి రోడ్లు వేస్తారండి రోడ్లు వేస్తే ల్యాండ్ ఎక్విషన్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి సో ల్యాండ్ ఎక్విషన్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి దాని డబ్బులు అంటే మళ్ళీ ఎక్కడి నుంచి ఎత్తుకోవాలి సో ఇది ఇలా చేసి ఒక ఒక రెండు మూడు ఏళ్ళకి ఒక గాడిని పెట్టే అవకాశం ఉంటది అంటే అందుకనే వారు ఆర్థిక మంత్రి కూడా ఒక కొంత ఒక సంవత్సరం చేసి చేసుకోవాలి గాడిని పెట్టాలి పెట్టాక ఆదాయం పెంచుకొని కానీ ఎందుకంటే మీరు క్రియేట్ చేసిన విధ్వంసం బాగుంది విధ్వంసం ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు తగిన విధ్వంసం క్రియేట్ చేసేది దాన్ని సెట్ చేసుకుంటా వెళ్ళి ముందుకు వెళ్ళాలి ఇప్పుడు రాగాలనే అన్ని సెట్ చేసేదాక మన దగ్గర అలా వద్ద ఉంటది కదా ఒకటి రెండు మీరు అన్నటువంటి సూపర్ సిక్స్ వారు ఏమంటున్నారు సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు వాళ్ళు బడ్జెట్ ఎందుకు ఎందుకు అట్లేదు చెప్పారు కదా స్పష్టంగా ఆర్థిక విధ్వంసం ఎక్కడ ఏమో తెలియట్లేదు ఇప్పుడు మేము రెండు వేల పంతొమ్మిదిలో ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు అన్ని సిస్టమేటిక్ గా వ్యవస్థ సిస్టమేటిక్ గా ఉన్నాయి ఇప్పుడు అలా ఇప్పుడు ఏంటి మొత్తం విధ్వంసం అయిపోయింది ఏది ఎక్కడ ఎంబుక్ మనం చెప్పారు కదా ఎం బుక్లు మెయింటైన్ చేయరు చాలా ఉన్నాయి ఇష్యూస్ వెంటర్స్ కట్టే పేమెంట్స్ చాలా ఉన్నాయి వాళ్ళందరూ చచ్చి చూస్తుంటేనే పనులు పనులు చేశారు కానీ ఎంబుక్లు ఎంట్రీ చేయాలి ఇవన్నీ చాలా చెప్తున్నారు ఎన్ని సెట్ చేసుకుంటా టైం పడుతుంది ఏ ప్రభుత్వం చేయనట్టు విధ్వంసం చేశారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది అయితే వారు అడుగుతున్నారు సూపర్ సిక్స్ గురించి ఎప్పుడు అమలు చేస్తారు ఎప్పుడు అప్పుడు అమలు చేస్తారు ఇమీడియట్ గా చేయాలి కదా అంటే అంటున్నారు కాబట్టి నేను చెప్తే అంటే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేయడం చేయట్లేదు చేస్తారు కానీ నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని నవరత్నాలు మీరు మీ ప్రభుత్వ రాగాల్ని అమలు చేశారా మీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రాగాల్ని అమలు చేశారా అమ్మఒడి అమలు చేసింది జనవరి రెండు వేల ఇరవై అలాగే వసతి దీవెన ఫిబ్రవరి రెండు వేల ఇరవై విద్యా దీవన ఏప్రిల్ రెండు వేల ఇరవై అలాగే రైతు భరోసా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది ఇలాగ మీరు మీ చెప్పినటువంటి నవరత్నాల హామీలు ఇమీడియట్ గా ఏం అమలు కాలేదు ఇస్ ఓన్ టైం నవరత్నం మీ సమయం తీసుకున్నారు కదా ఆరు ఏడు మాసాల పైన మీరు అమలు ఇప్పుడు ఏప్రిల్ రెండు వేల ఇరవై కూడా చెప్పాను మీ ప్రభుత్వం వచ్చింది ఎప్పుడు అంటే ఏడు మాసాల తర్వాత అమలు చేశారు అది సార్ మరి మీకు న్యాయము మీరే ఒక న్యాయమా అమలు చేస్తావు సార్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడ పారిపోయే ప్రసక్తి లేదు ప్రభుత్వానికి ఇప్పుడు కేతిరెడ్డి విజయరామ విజయరామరెడ్డి గారు చెప్పారు ప్రభుత్వానికి సమయం సమయం దేనామయ్యాయ సమయం ఇవ్వాలి కదా ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా నువ్వు లేవు ఓకోచ్చి మీద పోతే ఇప్పుడు ఏ సమస్యను సెట్ చేసుకోవాలి దాన్ని సవరించుకోవాలి ప్లాన్ చేసుకోవాలి ఎక్కడ ఏమున్నా చూడాలి ఎన్ని చూసాక ప్రభుత్వానికి సమయం ఇచ్చాక అప్పుడు అడగండి అంతేగాని లేచింది లేదు ఇప్పుడు ఈ రోజు వెంటనే ఎన్నికలే వచ్చే ఐదు ఏళ్ళు మీరు వెయిట్ చేయాలి వెయిట్ మీరు వెయిట్ చేయాలి సో మా సమయం ఇవ్వండి కనీసం ఏడు మాసాల సమయం ఇవ్వండి అప్పటికి చేయకపోతే అడగండి అంతేగాని వెంటనే యాభై రోజులకే ఏది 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 అంటే ఎక్కడి నుంచి వస్తే ఎన్ని సెట్ చేసుకొని తప్పనిసరిగా అన్ని అమలు చేస్తాం బ్రహ్మ నాయుడు గారు కానీ ఒకటి మాత్రం రవికి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాతలకి పెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఒకటో తారీఖు వారు ఎక్కడున్న వృద్ధులకి వికలాంగులకి వితంతులకి ఖచ్చితంగా వారు ఐదు సంవత్సరాలు పెన్షన్ మనం దాన్ని గుర్తు చేసుకోవాలి ఇచ్చారు మన వాళ్ళు ప్రయారిటీ అలా పెట్టుకోవాలి కదా వాళ్ళ మంత్రులే స్పష్టంగా చెప్పారు మా ప్రభుత్వం కూడా ఇప్పుడు అలాగే ఇస్తుంది రోజులో కంప్లీట్ చేస్తున్నాం గతంలో కూడా చెప్పినటువంటి ఎరియర్స్ కూడా వేలు ప్లస్ మూడు కలిపి కూడా ఇచ్చాం చాలా మంది ఏమన్నారు ఎన్నికల టైంలో వైసీపీ పార్టీ ఎవరైనా అన్ని చేస్తారన్నారు ఏమైంది కరెక్ట్ గా ఇచ్చాను కదా వేలు ఇచ్చాం కదా ఈ రోజు కూడా అందరూ వెళ్ళిపోయారు ఆన్ ఫీల్డ్ లో ఉన్నారు ఈ రోజు ఈ సమయంలో మనం మాట్లాడుతున్నాము ఆన్ ఫీల్డ్ లో ఉన్నారు ఇచ్చేస్తున్నారు సో మా ప్రభుత్వం కూడా అదే చేయదు అంటే వాళ్ళ ప్రభుత్వం ఏం చెప్పారంటే మా సామాజిక పక్షన్లే ముందు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెన్షన్ తర్వాత అది ఒక దానికి వాళ్ళ రాజ్యాంగం చెప్పిందా ఏ చెప్పింది ఏ కోర్టు చెప్పింది అన్నారు మేము అలాగే మనం తప్పనిసరిగా అందరికి ఇచ్చే ఏర్పాటు తప్పనిసరిగా చేస్తాం అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన ధోరణిలో ఉన్న వైరుధ్యం బ్రహ్మనాయుడు నాయుడు గారు రైట్ వివేక్ గారు సో సూపర్ సిక్స్ మీద శ్వేత పత్రం విడుదల చేయమంటున్నారు అదే విధంగా